అంటే నువ్వు నేను ఏం చెప్పినా నువ్వు వినాలి, లేదంటే నేను జరిగింది మొత్తం మీరకి చెప్పేస్తాను. నన్ను నువ్వే చంపపోయావు, నువ్వే చంపేశావు అని మీరకు చెప్తే మీరా జీవితాంతం నీ మొహం చూడకుండా అవుతుంది, ఇక నీ ఇష్టం అని కేపీ చెప్పగానే ఇక కే శరత్చంద్ర కూడా అలానే మౌనంగా నిల్చొని చూస్తాడు. కేపీ చెప్పు, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, నీకు ఏం చేయాలి చెప్పు కేపీ అని శరత్చంద్ర చెప్పగానే, అంటే భూమిని నీ కూతురుగా అంగీకరించాలి. ఏంటి, భూమిని నా కూతురుగా అంగీకరించాలా? అవును అని చెప్పగానే, లేదు నేను అలా చెయ్యను అని చెప్పగానే, నేను జరిగింది కూడా మీరకు చెప్పేస్తాను, ఇక నీ ఇష్టం. సరే నా కూతురుగా నేను అంగీకరిస్తున్నాను, అంతేకాదు గగన్ని కూడా నీ అల్లుడుగా కూడా అంగీకరించాలి. ఏంటి, వాణ్ణి నేను ఎందుకు అంగీకరిస్తాను, నా అల్లుడుగా ఎందుకు అంగీకరిస్తాను అని కోపంగా చెప్పగానే, అంటే నువ్వు భూమిని కూతురుగా అంగీకరిస్తున్నావని ఇప్పుడు ఆ భూమి గగన్ని ఇడిచిపెట్టాలా? చిచి, నేనెందుకు అలా అంటాను, మరి నువ్వు చెప్పేది అలానే ఉంది. నువ్వు ఏం చెప్పినా పర్లేదు కేపీ, కానీ నేను గగన్ని నా అల్లుడుగా అంగీకరించను. సరేలే, ఇక నీ ఇష్టం, నేను చెప్పేవరకు చెప్పా. నేను కూడా నాకు కూడా నచ్చట్లేదు, ఇన్ని రోజులు నేనెందుకు మనసులో దాచిపెట్టుకొని ఉంచుకోవాలి, నేను కూడా నన్ను నువ్వే చంపావని నేను కూడా చెప్పేస్తాను, నాకు కూడా మనసు ఒప్పుతలేదు శరత్చంద్ర అని చెప్పేవారికి కేపీ కేపీ ప్లీజ్ కేపీ నువ్వు మీరకు చెప్పకు అని చెప్పవరికి, నువ్వు కూడా గగన్ని అల్లుడుగా అంగీకరించు మరి అని చెప్పవరికి, సరే నువ్వు చెప్పినట్టు నేను వింటున్నాను, గగన్ని నేను అల్లుడుగా అంగీకరిస్తున్నాను కేపీ అని చెప్పవరికి, మాట తప్పదు కదా అని చెప్పేసరికి, లేదు కేపీ, ఇక నువ్వు చెప్పావు కదా గగన్ని భూమిని నా బిడ్డ అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్పేసరికి ఇక కేపీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరి మాటలు అపూర్వ చాటుగా వింటూ ఉంటుంది. అమ్మ కేపీ, నువ్వు ఇంత నాటకాలు ఆడుతున్నావా? ఇప్పుడు మా బావ నోటి నుంచే ఆ గగన్ గాన్ని అల్లుడు అల్లుడుగా అంగీకరించేటట్టు చేస్తున్నావా? అంతేకాకుండా ఆ భూమిని కూడా కూతురుగా అంగీకరిస్తున్నావా అని అపూర్వ మనసులో అనుకుంటుంది. ఏమైందమ్మే, ఎందుకు అలా కోపంగా ఉన్నావు?
పిన్ని, ఈ కేపిగాడు మా బావ నోటి నుంచి ఆ భూమిని ఆ గగన్ని కూతురు అల్లుడుగా అంగీకరించేటట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ఆ భూమి ఈ ఇంటికి వచ్చిందో నా చరిత్ర మొత్తం బయట పెట్టేస్తుంది పిన్ని. అమ్మే, ఇప్పుడు అది నువ్వు ఏడున్నా ఏం చేసినా అది నీ ఎంబడే పడుతుందమ్మే. అప్పుడు నీ చరిత్ర కూడా అదే మీ బావకు కూడా తెలిసిపోతుంది అని చెప్పేసరికి ఇక అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే ఎలా అవుతుందో నేను కూడా చూస్తాలే అని ఇక వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర కూడా అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏమైంది అపూర్వ, అలా ఉన్నావేంటి అని శరత్చంద్ర అడగగానే, కాదు బావా, నువ్వు ఆ భూమిని కూతురుగా అంగీకరిస్తున్నావంట కదా, అంతేకాకుండా ఆ గగన్ని కూడా అల్లుడుగా అంగీకరిస్తున్నావేంటి? అయినా నువ్వు ఇంతసేపే కదా గగన్ కోసం అలా అన్నావు, కానీ ఎప్పుడూ ఆ గగన్ గాన్ని నీ అల్లుడుగా ఎలా అనుకుంటావు బావా అని చెప్పేసరికి, అంటే నా చెల్లెల కోసం ఇలా చేయాల్సి చేయాల్సి వచ్చింది. అయినా ఆ కేపిగాడు ఏ చెప్తే అదే వింటావా? వాణ్ణి చంపేస్తా అయిపోదా? ఎందుకు బావా వాణ్ణి చూసి ఎందుకు భయపడుతున్నావు? వాణ్ణి చంపేస్తాం బావా అని చెప్పేసరికి, అపూర్వ ఇంకోసారి ఆ మాట మాట్లాడకు, ఒక్క తప్పు చేసే బాధపడుతున్నా, మళ్ళీ ఇంకో తప్పు చేయాలని అనుకుంటలేను అపూర్వ అని శరత్చంద్ర చెప్పవరికి ఇక అపూర్వ కూడా అలానే మౌనంగా నిల్చొని చూస్తుంది. అయితే సరే బావా, నువ్వు ఇప్పుడు కూతురు అల్లుడుగా అంగీకరిస్తున్నావు కదా, అయితే మన ఏర్పాట్లు మనం కూడా చేయాలి కదా. ఏంటపూర్వ ఏమంటున్నావు? నువ్వు చెప్ నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. అదే బావా, ఇప్పుడు ఆ భూమి నీకు కూతురైనప్పుడు మన ఏర్పాట్లు చేయాలి కదా, అదే శోభనం ఏర్పాట్లు చేయాలి కదా. ఏంటి మనం ఎందుకు చేస్తాం అని శరత్చంద్ర చెప్పగానే, ఒక తల్లిగా నేను నా ఏర్పాట్లు నేను చేస్తాను బావా. ఏంటి? అదే బావా, భూమి నీకు కూతురైనప్పుడు నాకు కూడా కూతురే కదా. సరే బావా, నేను ఏర్పాట్లు నేను చేస్తాను అని వెంటనే అపూర్వ బయటికి వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మి నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందమ్మి? అయినా నువ్వు వాళ్ళిద్దరినీ విడగొట్టాలని చూస్తావు, కానీ నువ్వు ఇప్పుడు వాళ్ళిద్దరినీ కలపాలని చూస్తున్నావేంటమ్మి? అయినా నువ్వు మారిపోయావా ఏంటి అని గోరింటాకు చెప్పగానే, అయ్యో పిన్ని, నేనెందుకు వాళ్ళిద్దరినీ కలపాలని చూస్తాను? అయినా ఇప్పుడు భూమి గగన్ ఇద్దరు ఇద్దరు శత్రువులు లెక్క ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇప్పుడు పడడమే లేదు. అప్పుడే మనం వెళ్ళి శోభనం కార్యక్రమం అని చెప్తే వాళ్ళు ఇంకా ఇంకొంచెం మంటలతో వస్తాడు. అప్పుడు గగన్ వాడు ఏం చేస్తాడో వానికే అర్థం కాదు పిన్ని అని అపూర్వ చెప్పగానే, అవునమ్మి నువ్వు ముందే శోభనం కార్యక్రమం అన్నప్పుడే నాకు డౌట్ రా రావాల్సింది, అయినా నువ్వెందుకు చేస్తావు, ఒకరిని పానం తీస్తావు కానీ కాపాడతావా ఏంటి అని చెప్పేసరికి ఇక అపూర్వ గోరింటాకును అలానే కోపంగా చూస్తుంది. ఇక వెంటనే శరత్చంద్ర కేపీ దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు అపూర్వ భూమి గగన్లకు శోభనం కార్యక్రమం చేపించాలని అంటుంది, ఇప్పుడు తెల్లారే ఈ కార్యక్రమం కూడా జరిపిస్తుందంట అని కేపీకి చెప్పగానే, ఏంటి అపూర్వ చేపిస్తుందా? అపూర్వ చేపిస్తుందంటే అది ఏదో చేస్తుంది అని అనేవరికి, ఏంటి కేపీ ఎప్పుడు అపూర్వ మీద ఇలానే నిందలేస్తూ ఉంటావా? అదేదో నా బిడ్డగా నా కార్యక్రమం చేపించాలని అది అనుకుంటుంటే నువ్వు ఇలా నిందలేస్తావా కేపీ అని చెప్పేసరికి, అయినా నీకు ఇప్పుడెందుకు అర్థమవుతుంది, త్వరలో అర్థమవుతుందిలే అని చెప్పి వెంటనే కేపీ కూడా రూమ్లోకి వెళ్తారు. మరో రోజు అపూర్వ శరత్చంద్ర అందరూ కలిసి ఇక పూలు పళ్ళతో ఇక ఇంటికి పోతారు. అప్పుడే గగన్ చూసి, ఎందుకు వచ్చారు మీరు అని కోపంగా అడిగేసరికి, అలా ఏంట అలా అంటావేంటి బాబు, మీకోసమే వచ్చావు. ఏంటి మా కోసం వచ్చారా? అంటే మీకు శోభనమం కార్యక్రమం చేపించాలని ఇక్కడికి వచ్చాము అని చెప్పేసరికి, అయ్యో ఈ మాట ఒక్క మున్ నిమిషం ముందు చెప్తే మీకు పువ్వులతో అలంకారం చేసి తీసుకొని వచ్చేవాళ్ళం కదా. ఇప్పుడు ఫస్ట్ టైం అత్తయ్య మామయ్య మమ్మల్ని తీసుకొని వెళ్తున్నారు, ఇప్పుడు మనం వెళ్దాం దా భూమి అని చెప్పేసరికి ఇక అపూర్వ కూడా అలానే షాకింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, comment, subscribe చేయండి.